Hello friends, నేను rajiv erram. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి వైఎస్ఆర్సీపీ ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగానైనా జనాల్లో చెడుగా చూపించాలనే ఒక తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రభుత్వం పైన బురద చల్లుతూనే ఉంది. ముఖ్యంగా వాళ్ళ అధికారిక సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా ప్రతిరోజు ఈ కూటమి ప్రభుత్వం పైన ఏదో ఒక విధంగా తప్పుడు రాతలు, చిల్లర కూతలు కూస్తూ ఈ ప్రభుత్వాన్ని ప్రజల్లో చెడుగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు విజయవాడ వరదలు, దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. ఇది మానవ తప్పిదమేనని, ఈ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని జగన్మోహన్ రెడ్డి అండ్ వీళ్ళ సోషల్ మీడియా, వీళ్ళ నాయకుల దగ్గర నుంచి వెళ్ళి వీళ్ళ కార్యకర్తల వరకు ఇదే పాట పాడుతున్నారు. అయితే గత ప్రభుత్వమైనటువంటి వైఎస్ఆర్సీపీ చేసిన అక్రమ కబ్జాల వల్లే ఇవాళ బుడమేరుకు ఈ గతి పట్టింది. అది విజయవాడకు ఒక శాపంగా మారింది. అయితే ఇదొక్కటే కాదు, ఈ వరద రాజకీయాలే కాదు, ఎక్కడ వీళ్ళు దొరుకుతారని ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్లో తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అందులో ఒకటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన. పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నటువంటి శాఖలు, ఆయనకు సంబంధించిన ఆఫీసుల పైన ఇవాళ ఒక తప్పుడు వార్తను గత నాలుగు రోజుల నుంచి ప్రచారం చేస్తూ ఉన్నారు. అదేంటంటే, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు, అంటే ఆయన ఎమ్మెల్యేగా గెలవకముందు చాలా నీతులు చెప్పాడు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు నా పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ కానీ, నేను తీసుకున్న అటవీ శాఖ కానీ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన శాఖలకు సంబంధించి నేను ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను, నా ఆఫీస్ ఖర్చు నేనే భరిస్తాను, బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా ఇవాళ మన దగ్గర డబ్బులు లేదు అని పవన్ కళ్యాణ్ కామెంట్ చేశారు. దాన్ని ఉదాహరణగా తీసుకుంటూ ఆ రోజున బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా డబ్బులు లేవంటూ నీతి కబుర్లు చెప్పిన పవన్ కళ్యాణ్ ఇవాళ తన శాఖలకు సంబంధించినటువంటి క్యాంప్ ఆఫీస్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన గెస్ట్ హౌస్ని తన క్యాంప్ ఆఫీస్గా చేసుకుని దీని నిర్వహణకు సంబంధించి పవన్ కళ్యాణ్ తొమ్మిది నెలలకు కాను దాదాపు ఎనభై రెండు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయి ఖర్చు అవుతున్నట్లు చూపించారు పవన్ కళ్యాణ్ గారు. దీనికి సంబంధించిన మెయింటెనెన్స్కు బిల్ కూడా పెట్టినట్లుగా ఒక దానికి సంబంధించినటువంటి పత్రాలను సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ ఉంది వైఎస్ఆర్సీపీ సంబంధించిన అధికారిక హ్యాండిల్ సోష ట్విట్టర్ ద్వారా. అయితే ఇవాళ ఒకటి మనం గమనించాలి, పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎలాంటి వారో ఏంటి అనేది మనందరికీ తెలుసు.
రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్న ప్రతిసారి ఆయన సొంత డబ్బుల్ని ఆయన విరాళంగా ప్రకటిస్తూ ఉన్నారు. ఇవాళ ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా దాదాపు ఆరు కోట్ల రూపాయల్ని విరాళంగా ప్రకటించాడు. సరే, ఒక కోటి రూపాయలు తెలంగాణ గవర్నమెంట్ ప్రకటించిన మిగతా ఐదు కోట్లు అయితే andhra pradesh గవర్నమెంట్కి ఆయన ప్రకటించారు. ఇది ఒక్కటే కాదు, చాలా సందర్భాల్లో ఎన్నో ప్రకటించుకుంటూ వస్తూ ఉన్నారు. ఆయన డబ్బు మనిషి కాదు, సంపాదించుకోవాలనే యావతో ఈ రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి కాదు. అయితే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి శాఖలకు సంబంధించిన డిపార్ట్మెంట్లు కానీ ఆఫీసు నిర్వహణకు కానీ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అది ప్రభుత్వం నుంచి తీసుకోవాలి కదా. సరే, పవన్ కళ్యాణ్ గారు తన సొంత సెక్యూరిటీ కానీ, పవన్ కళ్యాణ్ గారు వచ్చిపోయే వెహికల్స్ తన సొంత ఖర్చులతో ఆయన పెట్టుకుంటాడు అనుకుందాం. కానీ ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్టాఫ్ ఉంటుంది, ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళకి సంబంధించిన సెక్యూరిటీ ఉంటుంది, ఈ ఫ్యాన్లు, ఏసీలు, కరెంటు, ఈ రాకపోకలకు సంబంధించినటువంటి వెహికల్స్, వీటన్నిటికీ మెయింటెనెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? పవన్ కళ్యాణ్ గారు పెట్టుకోవాలా? అది ఖచ్చితంగా andhra pradesh గవర్నమెంట్ నుంచే తీసుకోవాలి కదా. అది అది కూడా తొమ్మిది నెలలకు గాను ఎనభై రెండు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయి. ఇది ఆ డిపార్ట్మెంట్ పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నటువంటి పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లు కానీ, అలాగే అటవీ శాఖకు సంబంధించి టోటల్గా ఆయన క్యాంప్ ఆఫీస్కి సంబంధించిందంతా తొమ్మిది నెలలకు గాను ఈ ఎనభై రెండు లక్షల పై చిలుక అనమాట. దీన్ని కూడా వీళ్ళు పెద్ద ఎత్తున రాద్ధాంతరం చేస్తూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారిని చులకన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే, మనం అనుకుందాం, రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంది? ఆయన సొంత నివాసానికి సంవత్సరానికి పదిహేను కోట్ల రూపాయలు తీసుకున్నాడు ఆయన సొంత ఖర్చులకు. అలాగే ఆయన లోటస్ ఫండ్కు కూడా ఈ ప్రభుత్వం నుంచే ఆ మెయింటెనెన్స్కి సంబంధించింది కూడా ప్రభుత్వం నుంచే డబ్బులు తీసుకున్నాడు. ఇక ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి భాగోతం, విశాఖపట్నంలోని రిషికొండ పైన ఎంత పెద్ద ప్యాలెస్ కట్టాడు, అది తన సొంత ఆఫీస్ కోసం ఎన్ని కోట్ల విలువైన ఫర్నిచర్, అలాగే దానికి సంబంధించి ఆ కట్టడానికి సంబంధించి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో మీరందరూ గమనించండి. ఇది పవన్ కళ్యాణ్ గారు కేవలం ఆఫీస్ మెయింటెనెన్స్ కోసం ఆ డిపార్ట్మెంట్ పెట్టిన ఆ బిల్ అదనమాట. అది తొమ్మిది నెలలకు గాను. మరి ఇదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక్కొక్క మంత్రి ఎన్ని కోట్ల మెయింటెనెన్స్ తీసుకున్నారు? ఆఖరికి ఎమ్మెల్యేలు, వాళ్ళకి సంబంధించిన ఏదైతే ఈ కార్పొరేషన్ పదవులు చేపట్టిన వాళ్ళు కూడా వేలకు వేలు, లక్షలకు లక్షలు మెయింటెనెన్స్కు తీసుకున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి వెళ్ళి ప్రతి దానికి మీరు మెయింటెనెన్స్ తీసుకుంటారు. మీరు ఉంటున్నటువంటి తాడేపల్లికి సంబంధించినటువంటి రోడ్లు వేసినా కూడా మీ ఇంటి మెయింటెనెన్స్, మీరు ఇంట్లో తినేదానికి సంబంధించిన ఆహార పదార్థాలకు సంబంధించి కానీ, మీ సెక్యూరిటీకి సంబంధించి, మీ పర్సనల్ ఇంట్లో పనిచేసే వాళ్ళు, ఇదంతా ప్రభుత్వం నుంచే తీశాడు. ఆ రోజున లెక్కలు చూస్తూ ఉంటే దిమ్మ తిరిగిపోతుంది ఒక్కొక్కరికి. అదే ఇప్పుడు బయటకు తీస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా, అలాగే janasena పార్టీకి సంబంధించినటువంటి హ్యాండిల్స్, ఇవన్నీ బయటకు తీసి బయట పెడతా ఉన్నారు. అంటే ఇక్కడ తాము చేస్తే నీతి, ఇతరులు చేస్తే బూతు అనే విధంగా వైఎస్ఆర్సీపీ నాయకులది కానీ వాళ్ళకి సంబంధించిన అధినాయకుడిది వ్యవహారం ఉంది.